బ్రదర్ మన కోసం అయితే స్పెషల్గా తయారు చేశారనమాట. బాగుంది బాగుంది అని నాకే అర్థమైపోతుంది. అక్కడి నుంచి ప్రిపేర్ చేస్తుంటేనే స్మెల్, నేను నిలబడి కొంచెం చూస్తాను, అట్లా కళ్ళు తెరిచి చూస్తా ఉన్నా, ఏందో చేస్తున్నాడు, ఏదో కలుపుతున్నాడు అని చెప్పి. స్మెల్ అయితే చాలా అద్భుతంగా బయటికే నాకు, నేను దూరం నుంచి చూస్తుంటేనే ఆ స్మెల్ నాకు అర్థమైంది. ఇంకా దగ్గర నుంచి చూద్దాం ఎలా ఉందో. వాసన పీల్చబోలే పడుతుంటేనే ఆ స్ప్రేలోనే అర్థమైపోతుంది అనమాట. అంత
ఇది ఫ్రాగ్రెన్స్ ఏమంటే మనం పీల్చాల్సిన అవసరం లేదు, మనం కొట్టినప్పుడు మనకి ఆటోమేటిక్ వస్తుంది.
లేదు, నిజమే అట్లే ఉంది.
ప్లస్ రూమ్ మొత్తం స్ప్రెడ్ అయిపోద్ది ఫ్రాగ్రెన్స్ అనేది.
ఓకే, దీని పేరు?
దీని పేరు జాగ్బర్ క్లాసిక్ బ్లాక్. ఇది దీనిలో ఏమంటే ఇంకా బ్రాండ్స్ చాలా ఉన్నాయి. మీకు సమ్మర్లో ఇది మీకు కొంచెం ఫ్రెష్నెస్ ఉంటుంది, ఎందుకంటే కొంచెం లైట్గా ఆక్వాటిక్ ఫ్లేవర్ వస్తుంది, సిట్రస్ ఫ్లేవర్ వస్తుంది.
ఓకే,
మీకు ఒక ఫ్రాగ్రెన్స్ గురించి ఐడియా రావడానికి ఇప్పుడు సమ్మర్లో ఏమంటే మ్యాక్సిమం అవే ఫ్లేవర్స్ చెప్పాను కదా మీకు.
అవును.
దానివల్ల ఏమంటే ఈ ఫ్రాగ్రెన్స్ అనేది కస్టమర్కి చేసి ఇచ్చాను, వాళ్ళ రెగ్యులర్ కస్టమర్ టైప్ ఇది యూస్ చేస్తున్నారు.
ఓకే,
ఇలాగా చాలామంది చాలా ఫ్లేవర్స్ వన్స్ యూస్ చేసిన తర్వాత అలవాటు పడిపోతారు వాళ్ళు యూస్ చేసిన తర్వాత.
ఇంకా అలవాటు పడిపోతారు దానికి.
ఇక లాంటిది ఇంకో ఇలా చాలా ఫ్లేవర్స్ మనం చేస్తూనే ఉంటాం.
ఓకే,
కస్టమర్ సాటిస్ఫాక్షన్ మెయిన్ మనకి ఇంపార్టెంట్.
అంతే.
కస్టమర్ సాటిస్ఫై అయితే ఆటోమేటిక్గా మనకి కస్టమర్సే వస్తారు, ప్రాఫిట్ అనేది వస్తుంది.
ఓకే,
కస్టమర్ సాటిస్ఫాక్షన్ కాకపోతే మనం ఎంత చెప్పినా ఎంత అమ్మినా కూడా వాళ్ళకి తీసుకుంటారు, వాళ్ళు ఏమంటే మనకి సాటిస్ఫాక్షన్ ఉండదు.